ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం phenyl ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికైతే ముందుగా phenyl concentrate అవసరమవుతుంది. ఇది మీకు అన్ని కెమికల్ షాప్స్లో దొరుకుతుంది, అలానే అమెజాన్లో కూడా దొరుకుతుంది. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, కావలసిన వాళ్ళు అక్కడి నుంచి పర్చేజ్ చేయండి. ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ప్యాకెట్ అన్నమాట. నూట ఇరవై రూపాయలు పడింది. ప్రైస్ అనేది ప్రాంతాన్ని బట్టి కొంచెం అటు ఇటుగా మారుతూ ఉండొచ్చు. ఫస్ట్ ఇంట్లోకి ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ఈ లిక్విడ్ని ఒక ప్లాస్టిక్ బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక లీటర్ కిన్లే వాటర్ బాటిల్ తీసుకోండి. కొలతకి కలపడానికి ఈ బాటిల్ అయితే ఈజీగా ఉంటుంది. ఇందులో హండ్రెడ్ ఎంఎల్ phenyl concentrate తీసుకోవాలి. ఇక్కడ నేను మెజర్మెంట్ కప్స్ ఉపయోగిస్తున్నాను. మీరు గ్రామ్స్లో అయినా తీసుకోవచ్చు, దగ్గర దగ్గర హండ్రెడ్ గ్రామ్సే ఉంటుంది. సో మీ దగ్గర మెజర్మెంట్ కప్స్ కానీ వేయింగ్ మిషన్ కానీ లేకపోతే ఏం చేయాలనేది కూడా నేను చెప్తాను. చూడండి, ఇక్కడ బాటిల్ అడుగు భాగంలో ఒక గీత అయితే ఉంటుంది కదా రౌండ్గా. సో ఆ గీత వరకు అయితే తీసుకోండి, అది హండ్రెడ్ ఎంఎల్ లెక్క వస్తుంది అన్నమాట. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ షేక్ చేయాలి. ఇక్కడ మీరు ఆర్వో వాటర్ మాత్రమే ఉపయోగించాలి, పైపు ట్యాప్ వాటర్ లాంటివి యూజ్ చేయకూడదు. మనం తాగడానికి వాటర్ ప్లాంట్ నుంచి తెచ్చుకుంటాం కదండి వాటరు, ఆ వాటర్ ఉపయోగించండి. వాటర్ కూడా మనం కొలవలసిన పని లేదు, ఎందుకంటే ఇది వన్ లీటర్ బాటిల్ కాబట్టి ఒక లీటర్ వాటరే పడుతుంది. సో ఈ ఒక్క బాటిలే మనకు అన్ని కొలతలకు ఉపయోగపడుతుందన్నమాట. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ షేక్ చేయాలి. చూడండి, ప్యూర్ వైట్ కలర్లోకి వచ్చేసింది. ఇదే phenyl యొక్క ఒరిజినల్ కలరు. మీరు కావాలంటే కలర్స్ కూడా కలుపుకోవచ్చు. ఇక్కడ నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. చిటికెడు వేస్తే చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఈ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మళ్ళీ వాటర్ పోసుకుంటూ షేక్ చేసుకోవాలి. ఫైనల్గా అయితే ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇదే హై క్వాలిటీ phenyl. ఒక లీటర్ వాటర్లో హండ్రెడ్ ఎంఎల్ phenyl concentrate కలిపితే దాన్ని హై క్వాలిటీ phenyl అంటారు. మార్కెట్లో మనకి ఇంత క్వాలిటీ phenyl అయితే దొరకదు. సో మీరు సొంతగానే తయారు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇలా మీకు కావలసినప్పుడల్లా ఒక్కో లీటర్ కలుపుకోండి. ఇప్పుడు బిజినెస్ పర్పస్ ఎలా కలుపుకోవాలి అనేది చూపిస్తాను. శుభ్రంగా పొడిగా ఉండే టబ్ కానీ బకెట్ కానీ తీసుకోండి. ప్లాస్టిక్ మాత్రమే తీసుకోవాలి.
ఇందులో ఒక ఐదు లీటర్ల వాటర్ తీసుకోండి, ఆర్ఓ వాటరు. ఐదు లీటర్లు అయితే ఐదు లీటర్లు, పది లీటర్లు అయితే పది, ఇరవై అయితే ఇరవై, ఇలా మీ రిక్వైర్మెంట్ని బట్టి వాటర్ తీసుకోండి. ఇందులో five hundred M L phenyl concentrate కలపాలి. ఇక్కడ ఫైవ్ లీటర్స్ వాటర్ తీసుకున్నాం కాబట్టి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ కలపాలి. అదే మీరు టెన్ లీటర్స్ వాటర్ తీసుకుంటే లీటర్ కాన్సన్ట్రేట్ కలపాలి. ఏదైనా ఒక ప్లాస్టిక్ పైప్తో నెమ్మదిగా వేస్తూ కలుపుకోవాలి. ఇక్కడ కలపడానికి చెక్క, ఐరన్ లాంటివి ఉపయోగించకూడదు, ప్లాస్టిక్ మాత్రమే ఉపయోగించాలి. నెమ్మదిగా వేస్తూ మాత్రమే కలుపుకోవాలండి. ఒక ఐదు పది నిమిషాల పాటు కలుపుతూనే ఉండాలి. అప్పుడే మనకు phenyl అనేది మంచిగా రావడం జరుగుతుంది. మార్కెట్లో చూసినట్లయితే లీటర్ phenyl వచ్చేసి యాభై నుంచి అరవై రూపాయల వరకు అమ్ముతున్నారు. ఆన్లైన్లో అయితే ఎనభై రూపాయలు ఉంది. మనం ఇక్కడ హై క్వాలిటీతో తయారు చేస్తున్నాం కాబట్టి అదే రేటుకి ఇచ్చిన లీటర్కి పది నుంచి ఇరవై రూపాయల వరకు మిగులుతుంది, అన్ని ఖర్చులు పోను. మనం మార్కెటింగ్ చేసుకోవడం బట్టి ఉంటుంది అంతాను. ఈ రోజుల్లో మార్కెటింగ్ లేకుండా అయితే ఏ ప్రోడక్టు మూవ్ అవ్వదు. కాబట్టి స్టార్టింగ్లో కొంచెం కష్టపడాలి. స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్, హోటల్స్కి వెళ్ళి మనం వాళ్ళతో మాట్లాడుకోవాలి. వీళ్ళైతేనే ఎక్కువ క్వాంటిటీతో phenyl ఉపయోగిస్తారు. ఫస్ట్ ఒక బాటిల్ ఫ్రీగా ఇచ్చేసేయండి, వాడి చూడమనండి, నచ్చితేనే తీసుకోండి అని చెప్పండి. నెక్స్ట్ డే మీకు కంపల్సరీ ఫోన్ వస్తుంది ఆర్డర్ కోసం. ఎందుకంటే మన క్వాలిటీ అటువంటిది. బయట ఎక్కువగా బయట తయారు చేసేవాళ్ళు ప్రాఫిట్స్ కోసం ఒక లీటర్ కాన్సన్ట్రేట్కి ఇరవై లీటర్లు, మరికొంతమంది అయితే ఇరవై ఐదు లీటర్లు కూడా కలిపేసేవాళ్ళు ఉన్నారు. కానీ మనం అలా చేయట్లేదు. లీటర్కి పది లీటర్ల వాటరే కలుపుతున్నాం. క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తే ఎప్పటికైనా మార్కెట్ అనేది ఎక్కుతుంది. కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతే. ఒకసారి ఎక్కిందంటే ఇంకా అది అలా నిలబడిపోతుంది. మన phenyl అయితే రెడీ అయిపోయింది. ఇంకా బాటిలింగ్ చేసుకోవటమే. లీటర్ బాటిల్స్ ఫైవ్ లీటర్ టిన్స్లో ఫిల్ చేసి పెట్టుకోవాలి. ఈ phenyl ని మనం ఫ్లోర్ క్లీన్ చేయడానికి, అలానే బాత్రూమ్స్ కడగడానికి ఉపయోగపడుతుంది. ఫ్లోర్ మీద ఉండే మట్టి మరకలు పోతాయి, అలానే క్రిములు కూడా చనిపోతాయి, ఈగలు దోమలు లాంటివి రాకుండా ఉంటాయి. కిచెన్లో కూడా క్లీన్ చేసుకున్నట్లయితే నుసములు అంటాం కదండి, చిన్న చిన్నగా ఉంటాయి, సో అవి కూడా రావన్నమాట. స్మెల్ కూడా అయితే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.